హలో ఫ్రెండ్స్, ఈరోజైతే నా నిన్న జరిగిన ఈవినింగ్ vlog అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ ఛానల్కి అయితే ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియో పోస్ట్ చేశాను అంటే మాత్రం నాకు ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ ఆగిపోయినట్టండి, ప్లెయిన్ బ్లౌజు. అంటే నాకు ఒక ఎనభై రూపాయలు వంద రూపాయల దాకా నష్టం వచ్చినట్టే. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మీకు ఒక సిస్టర్ కామెంట్ చేశారండి, మీకు డబ్బు మీద ఆశ లేనప్పుడు, అంటే ఆశ లేదని చెప్తున్నారు కదా డబ్బు మీద లేనప్పుడు మీకు ఎందుకు రెండు ఛానల్ స్టార్ట్ చేశారు, ఒకే ఛానల్ స్టార్ట్ చేయొచ్చు కదా. అదేవిధంగా మీరు షార్ట్స్లోను లాంగ్ వీడియోస్లోను కూడా ఎందుకు అవన్నీ కూడా డివైడ్ చేస్తున్నారు, డబ్బు మీద ఆశ లేదన్నారు కదా అని అన్నారనమాట. నేనైతే మామూలుగా కొంచెం కామెంట్కి రిప్లై అయితే ఇచ్చాను. వీడియో రూపంలో చెప్తే ఇంకా కొంచెం ఎక్కువసేపు మాట్లాడినట్టు ఉంటుంది, ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఈ టాపిక్ అయితే ఫస్ట్ చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి నేను నేర్చుకునేటప్పుడు అంటే నేను ఎలాగ ఎడిటింగ్ చేసుకోవాలి, టైలరింగ్ సంబంధించిందంతా కూడా స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ నేను టైలరింగే స్టార్ట్ చేశాను, ఇంట్లో పనులు కాదు. నాకు ఇంట్లో పనులు, అదేవిధంగా పర్సనల్ విషయాలు నాకు సోషల్ మీడియాలో మామూలుగా నా పక్కింటి వాళ్ళతోటే నేను షేర్ చేయను. మా ఇంట్లో విషయాలు మా ఇంట్లోనే ఉండిపోతాయి, గడప దాటుతానమాట. అలాంటిది సోషల్ మీడియాలో నేనైతే షేర్ చేయను. ఇప్పుడు కూడా నేను ఎక్కువ చేయను, మీరు అడిగితే తప్ప నేను నా అంతటి నేను వచ్చి నాకు ఇలాగ మ్యారేజు ఇలాగా ఇవి అన్ని పర్సనల్ విషయాలు ఏవి కూడా మీతో షేర్ చేయను. మీరు పిన్ టు పిన్ అడిగితే తప్ప. అది కూడా మొత్తం వీడియో అంతా అది అలా ఉండదు, ఏదో ఒక్కసారి ఒక వన్ మినిట్ చెప్పేసి వదిలేస్తానమాట. నాకు ఇష్టం ఉండదు పర్సనల్ విషయాలు ఏవి కూడా. సోషల్ మీడియా అంటే కొంచెం మనకి ఎదుటి వాళ్ళకి యూజ్ అయ్యే ఉండాలి, మన పర్సనల్ విషయాల వల్ల ఎదుటి వాళ్ళకి ఏం యూజ్ అవ్వండి. సో దాని సంగతి పక్కన పెట్టండి. అయితే నేను మాధురి టెక్ ఛానల్ ఫాలో అయ్యాను కదా, ఆవిడ ఫస్ట్ నుంచి వీడియోస్ అయితే నేను ఫాలో అయ్యే నేను నేర్చుకున్నాను అనమాట, మొత్తం కూడా ఎడిటింగ్ అవన్నీ కూడాని. అయితే మేడం ఏమన్నారు అంటే, మీరు కంటెంట్ అనేది స్టాండర్డ్గా ఉండాలి. అంటే మల్టీ పెట్టేసామనుకోండి జనాలు ఏం చూడాలో అర్థం కాదనమాట. కొంతమంది వ్లాగ్స్ అంటే ఇష్టము, అలా అని చెప్పేసి వాళ్ళు కూడా స్టిచ్చింగ్ అంటే ఇష్టం ఉండాలని లేదు కదా. స్టిచ్చింగ్ చేసి పంపినప్పుడేమో వీడియోస్ పంపించినప్పుడు అవి చూడరు, వ్లాగ్స్ చూస్తారు. వ్లాగ్స్ పెట్టినప్పుడేమో అవి చూడరు. దానివల్ల మనకి రీచ్ అనేది తగ్గిపోతుంది, గ్రోత్ అనేది రాదు. అర్థమైందా? నేను చేసేదేమో టైలరింగ్ బిజినెస్, ఖచ్చితంగా చాలా వీడియోస్ వస్తాయి, అవన్నీ పెడితే అందరికి ఇష్టం ఉండవు. అలాంటప్పుడు ఏదైనా ఒకటి కంటెంట్ని చూస్ చేసుకోవాలన్నారు. నేను ఫస్ట్ చూస్ చేసుకుందే టైలరింగ్, ఈ వ్లాగ్స్ కాదు. అయితే టైలరింగ్లో పెట్టిన తర్వాత కొంచెం మంచిగా రీచ్ వచ్చింది, మంచి పేరు వచ్చింది, చాలామంది సక్సెస్ అయ్యారు. ఇదే టైంలో నేను బ్లౌజులు కట్ చేస్తున్నప్పుడు మా పిల్లలు, అంటే అప్పటికి చిన్న బాబుకు టూ అండ్ హాఫ్ ఇయర్స్ నేను ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు, అయితే బాబు పైనుంచి అంటే బ్లౌజులు కట్ చేసినప్పుడు పక్క నుంచి నా ఒళ్ళో కూర్చోడం అవన్నీ కూడా వీడియో మధ్యలో కనిపించాయి అనమాట. అయితే చాలామంది అడగడం స్టార్ట్ చేశారనమాట, ఏంటి మీకు చిన్నపిల్లలు ఉన్నారా, అంత చిన్నపిల్లలతోటి టైలరింగ్ యూట్యూబ్ ఎలాగా మేనేజ్ చేస్తున్నారు, మాకు చెప్పండి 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 అని పదే పదే పదే. నే నా పని నేను చేసుకునే టైంలో, అంటే నేను కటింగు, స్టిచ్చింగు అంతే అంతవరకే ఉన్న టైంలో నన్ను బాగా, బాగంటే బాగా రెచ్చగొట్టినట్టు ఇంక ఒక రకంగా చెప్పాలంటే అడిగి అడిగితే ఒక వీడియో పోస్ట్ చేశాననమాట. అది మంచిగా రెస్పాన్స్ వచ్చింది. ఇంకా వీడియోస్ పెట్టండి అక్క, డైలీ పెట్టండి అక్క, వ్లాగ్స్ చూద్దామని అనేసరికి నేను మేడంని అడిగితే అలా మల్టీ కంటెంట్ పెడితే బాగోదండి, రీచ్ రాదు, గ్రోత్ అనేది ఉండదు. నేను ఇంత కష్టపడి నా దగ్గర ఉన్న వర్క్ని ఆపేసుకుని, అంటే ఇప్పుడు నేను ఒక కటింగు, స్టిచ్చింగు వీడియో మీకు పోస్ట్ చేయాలంటే ఖచ్చితంగా నా దగ్గర ఉన్న బ్లౌజులు ఆపేసుకోవాలి. అంతే కదా! నా దగ్గరికి వచ్చిన మనీని నేను ఆపేసుకోవాలి. అవి ఆపుకుని మరి నేను పెడుతున్నాను అంటే వీడియోస్ మనీ మీద ఆశ లేనట్టే కదా! ఆశ వేరండి, అవసరం వేరు. అవసరం ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఇవన్నీ ఆపేసుకుని చేసుకోవాలి. కానీ నాకు డబ్బు అనేది సెకండ్ ప్రయారిటీ. అది కూడా చెప్పాను మీతోటి. డబ్బు కావాలి నాకు. నేను డబ్బు కోసమే నేను వర్క్ చేస్తున్నా కానీ సెకండ్ ప్రయారిటీ మాట. ఫస్ట్ ప్రయారిటీ కాదు. నా ప్యాషన్ అనేది ఫస్ట్ ప్రయారిటీ. బ్లౌజులు నేర్పించడం, నేను చెప్పడం అనేది నాకు చాలా ఇష్టము. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఆ కంటెంట్ని ఆపేసి, అంటే వ్లాగ్స్ ఆపేసి వ్లాగ్స్ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. స్టార్టింగ్లో ఏం పెట్టాలి ఏంటి అనేది నాకు కొంచెం ఇబ్బందిగానే ఉంది. నాకు అర్థం కాలేదు, అది కొత్త కదా. ఇంక ఇంట్లో పనులు చేసుకుంటూనే పెట్టేదాన్ని. ఇంట్లో పనులు కూడా అన్నీ చూపించేదాన్ని కాదు, ఎందుకు అవన్నీ అవ తెలిసినవే కదని. కానీ మన వాళ్ళు మళ్ళీ గుచ్చి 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 ఇంట్లో పనులు ఎలా మేనేజ్ చేసుకుంటున్నారు ఏంటో చెప్పండి అక్క, ప్లీజ్ అక్క అక్క అంటే మళ్ళీ పెట్టాను. అలా పెట్టడంలో ఒక సిస్టర్ ఏమన్నారంటే, అందరూ చేసుకునే పనులే కదా అంటే వాళ్ళు వ్లాగ్స్ మాత్రమే చూసేవాళ్ళు అనమాట. నాకు టైలరింగ్ గురించి వాళ్ళకి తెలియదు అనుకుంటా. అందరూ చేసే పనులే కదా సిస్టర్, అందులో ఏముంది చూపించడానికి అన్నారు. అప్పుడు నాకేం అర్థమైందంటే వీళ్ళకి వ్లాగ్స్ మాత్రమే చూస్తున్నారు, ఆ తర్వాత నేను ఏం చేస్తున్నానో వాళ్ళకి అర్థం కావట్లేదు అని చెప్పేసి మళ్ళీ వీడియో లెంత్ పెంచాను. అది ఎందుకు డబ్బుల కోసమో దీనికోసమో కాదు, ఎదుటి వాళ్ళు చూసేటప్పుడు నా మీద బ్యాడ్ ఇంప్రెషన్ రాకూడదు. ఇప్పుడు ఇంట్లో పనులు అయిపోయినాయి, తర్వాత వాళ్ళు ఏమనుకుంటారు, ఇంకేముంది కూర్చుని తింటమే కదా, ఎడిటింగ్ చేసుకుంటామే కదా, మన మీద ఏదో డబ్బులు సంపాదించేస్తుంది, మనం చూస్తేనే కదా డబ్బులు వచ్చినాయి అని అనుకుంటారు. ఖచ్చితంగా ఎవరైనా, నేనైనా అలాగే అనుకుంటాను. నా కోసం ఎదుటి వాళ్ళ గురించి తెలియనప్పుడు అలాగే అనుకుంటారు. అప్పుడు లెంత్ పెంచాను. లెంత్ పెంచాలంటే ఏం చేయాలి, మళ్ళీ ఆ తర్వాత నేను ఏం చేస్తున్నానో తెలియాలి. టెన్ తర్వాత నేను ఏం చేస్తున్నాను అనేది మీకు తెలియాలి కదా. అందుకని చెప్పేసి మళ్ళీ లెంత్ అనేది పెంచాను అనమాట. ఆ తర్వాత నాకు నెగిటివ్ కామెంట్స్ రావడం ఆగిపోయినాయి. సో ఇప్పుడు నేను ఎందుకు పెడుతున్నానంటే చాలామంది, చాలా అంటే చాలామంది అడుగుతున్నారండి ఇంకాని, ఇంకా చూపించినాక చాలా మోటివేటెడ్గా ఉంటుందని. అందుకని చెప్పేసి నేను లెంత్ అనేది ఇంకా పెంచాను అనమాట థర్టీ మినిట్స్ వరకు. మళ్ళీ ఇదే కామెంట్లో మళ్ళీ ఏం అడిగారంటే, మీరు లాంగ్ వీడియోస్లో ఏం పెడుతున్నారో షార్ట్లో కూడా అదే పెడుతున్నారు, ఇక్కడ చూడాల్సి వస్తుంది అక్కడ చూడాల్సి వస్తుంది అని చెప్తున్నారండి. అయితే మన ఛానల్లో అందరూ కూడా లాంగ్ వీడియోస్ చూడరండి, షార్ట్ వీడియోస్ ఎక్కువ మంది చూస్తే చూసేవాళ్ళు ఉంటారు, లాంగ్ వీడియోస్ కూడా ఎక్కువ మందే ఉంటారు. అయితే ఈ లాంగ్ వీడియోస్ చూడని వాళ్ళు షార్ట్స్లో కూడా చూస్తారని పెడతారనమాట. ఎవరైనా, నేనే కాదు, ఏ యూట్యూబర్ అయినా లాంగ్ వీడియోని ఎడిటింగ్ చేసి షార్ట్ వీడియో పెడతారు. దానికి కూడా చాలా టైం పడుతుంది. ఆ టైం పట్టినా కూడా ఎందుకు పెడతారంటే ఇక్కడ మిస్ అయిన వాళ్ళు అక్కడ చూస్తారని. నేను ఇంత పని అంతా ఆపేసుకుని, నా దగ్గరకు వచ్చి ఇన్కమ్ను కూడా ఆపేసుకుని ఇంతలాగా కష్టపడినప్పుడు రీచ్ రాకపోతే ఎలా చెప్పండి? అయితే నేను ఇక్కడ ఇప్పుడున్న సిచ్యువేషన్‌లో అయితే చాలా లాస్‌లోనే ఉంది యూట్యూబ్. నా వైపు నుంచి ఆలోచిస్తే మాత్రం చాలా చాలా లాసు. ముందున్నంత కాదు. ఇదివరకు ఎలా ఉండేది, ఒక బ్లౌజ్ కటింగ్ చూపించాను అంటే కనీసం ఆ నెలలో ఆ డబ్బులొచ్చేసి, బ్లౌజ్ కటింగు డబ్బులనేది వచ్చేసి. కానీ ఇప్పుడు అలా కాదు. అసలు ఆ రెండు నెలలైనా నాకు డబ్బులు రావట్లేదు. అలా అని చెప్పేసి మొత్తం నేను ఆపట్లేదు కదా! నేను ఒక లక్ష్యంతోటి పనిచేస్తున్నప్పుడు దాన్ని కట్టుబడే ఉంటాను. చాలామంది యూట్యూబర్స్ చెప్తా ఉంటారండి, మీ వల్లే మాకు డబ్బులొస్తున్నాయి, ఇంతవరకు లేవు, మాకు మీ వల్లే బతుకుతున్నాము అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు కదా! ఈ టెక్ ఛానల్స్ ఒకటి, ఈ ఏంటంటే ఆహ్, ఈ ఎడ్యుకేటెడ్ ఛానల్స్ అంటారు కదా! ఇప్పుడు నేను ఎలాగైతే నేర్పిస్తున్నానో అలాగా ఏదైనా వర్క్ నేర్పించేటోళ్ళు ఒకటి. వాళ్ళు పనులు ఆపేసుకుని మరీ మీకు చెప్తారనమాట. అంటే ఎందుకు అదొక సర్వీసు. వాళ్ళకి స్టార్టింగ్‌లో ఎలాంటి ఉద్దేశంతో స్టార్ట్ చేసినా కొన్ని రోజులకి మీకు అడిక్ట్ అయిపోతారనమాట. నేర్పించాలి మనం మనమంటూ ఒకటి వాళ్ళకి ఎదుటి వాళ్ళకి నేర్పిస్తే అదొక సాటిస్ఫాక్షన్ అండి. అది అందరికీ చెప్తే అర్థం కాదు. సో, స్టార్టింగ్‌లో నేను ఏం చేశానంటే నా దగ్గరికి నేర్చుకుంటానికి వస్తాం వస్తామంటే మా వారు వద్దని చెప్పి ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయించారు కదా! పది మందికి నేర్పిస్తే నీకు డబ్బులొస్తాయి, అదేవిధంగా అందరూ నేర్చుకుంటారని. ఆ ఉద్దేశంతోటి స్టార్ట్ చేశాను. తర్వాత మీకు ఎడిక్ట్ అయిపోయాననమాట. ఓకే. మీరు బాగా నేర్చుకుంటున్నారు, కనీసం మీ బట్టలైనా మీరు కుట్టుకుంటారని అలా పదే పదే చెప్పడం వల్ల మీకు కూడా పర్ఫెక్ట్ అయిపోయింది. అలా అనమాట. కొంచెం సోషల్ సర్వీస్ కూడా ఉంటదండి దీంట్లో. ప్రతీదీ డబ్బుతో వెలగట్లేము. అందరూ కాదు, కొంతమందనమాట. అందుకనే నెగెటివ్ కామెంట్స్ ఎవ్వరైనా సరే ఎడ్యుకేటెడ్ ఛానెల్‌కి పెట్టకూడదండి. ఇప్పుడు నాకొచ్చింది నెగెటివ్ కామెంట్ కాదు. ఒక సిస్టర్ కేవలం కొంచెం సలహాలాగా ఇచ్చారనమాట. కానీ నేను ఆహ్, ఛానెల్ స్టార్ట్ చేసిన కొత్తలో మాత్రం చాలా నెగెటివ్ కామెంట్స్ వచ్చాయనమాట. నీ మొహంలో ఉంది కటింగ్ ఇది అదని. అలా అన్న వాళ్ళే ఇప్పుడు బాగా పర్ఫెక్ట్ అయిపోయి బాగా నేర్చుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల నిలబడి మీరు దొరకడమే మా అదృష్టం అన్నట్టు మాట్లాడుతున్నారు. సో, అలా ఉంటదండి. ఎప్పుడైనా సరే నేను ఇప్పుడు కాదు తర్వాతన్నా సరే ఎప్పుడైనా సరే ఒకటే చెప్తాను. ఫస్ట్ వచ్చేసి టైలరింగ్ అనేది నా ప్యాషను. యూట్యూబు వీడియోస్ అనేవి నా ప్యాషను. తర్వాత డబ్బు కావాలి. ఎందుకంటే ఇప్పుడు నేను ఇదంతా మెయింటైన్ చేయాలంటే నా దగ్గరున్న వర్క్ అంతా ఆపేయాలి కదా! ఆపేసి వీడియోస్ చేయాలంటే నాకు లాసే కదా! ఆ లాస్‌లో కొంత కొంతైనా కవర్ అవ్వాలంటే నాకు మనీ కావాలి కాబట్టి నేను వీడియోస్ అనేవి పెట్టుకుంటున్నాను. ఆ లెంతీ వీడియోస్ అన్నీ కూడా మీరు పెట్టిన కామెంట్స్ బేస్ చేసుకునే ఉంటుంది. అంతే తప్ప నాకు ఈ పనంతా ఆపేసుకుని ఇంతంత పెద్ద వీడియోలు తీయాలని కూడా నాకు ఆశ లేదండి. నాకు మూడు బ్లౌజులు కుట్టుకుంటే చాలు. స్ ఈజీగా సెవెన్ హండ్రెడ్ వచ్చేస్తాయి నాకు. అదే విధంగా ఈ వీడియోస్ చేసుకుంటే కూర్చుంటే ఆ సెవెన్ హండ్రెడ్ కూడా రావన్నమాట. పోయినట్టే కదా నాకు. ఇప్పటికే కస్టమర్స్ చాలామంది గోలగోల చేస్తున్నారు. అక్క ఎందుకక్క కుట్టట్లేదని. నేను ఛానల్ మీద కాన్సంట్రేషన్ చేశాను అని చెప్తున్నాననమాట. పది మందికి ఇలాగ మోటివేటెడ్‌గా ఉంటదని చెప్పేసి వీడియోస్ అనేది పోస్ట్ చేస్తున్నాను. అంతా కూడా ఒక కంటెంట్‌లో ఉండదండి. మీరు యూట్యూబర్స్ కాదు కాబట్టి తెలీదు. దేని దానికి సెపరేట్ కంటెంట్ క్రియేట్ చేస్తేనే గ్రోత్ ఉంటుంది. మేము ఇంత కష్టపడి వీడియోస్ పోస్ట్ చేస్తున్నప్పుడు గ్రోత్ లేకపోతే ఇంకా వేస్ట్ కదా! పది మందికి రీచ్ అవ్వాలనే ఉద్దేశంతోనే కదా మేము ఛానల్ స్టార్ట్ చేసింది. అదనమాట. ఎప్పుడైనా సరే దేని దానికి సెపరేట్‌గా కంటెంట్ ఉండాలి. ఇంకా డబ్బు మీద ఆశ అంటారా? నాకు సెకండ్ ప్రయారిటీ డబ్బులు. నాకు డబ్బులు కావాలి కాబ కావాలి. కానీ ఫస్ట్ ప్యాషన్ వచ్చి ప్యాషన్ అనేది నా ఫస్ట్ ప్రయారిటీ. సెకండ్ ప్రయారిటీ వచ్చేసి డబ్బులు.
ఫ్యూచర్‌లో నాకైతే టైలరింగ్ మాత్రం యూట్యూబ్ ఛానల్ కోసం మాత్రమే చేస్తాను. నాకు డబ్బుల కోసం అయితే చేయను. ఎలాగో నాకు యూట్యూబ్ మీద ఎంతో కొంత వస్తాయి. అవి కూడా డబ్బులే కదా! ఇలా వీడియోస్ పెట్టడం వల్ల. ఈ మధ్యనైతే రావట్లేదు గానీ, అయినా సరే రాకపోయినా కూడా నేను వీడియోస్ ఎందుకు పెడుతున్నానంటే ఇంక అంతే. అదొక సోషల్ సర్వీస్ లాగా నేను ఫీల్ అవుతున్నాననమాట. సో, ఇదంతా నేను పది నిమిషాల పాటు చెప్పాను. ఈ పది నిమిషాల పాటు నేను వి మీకు కామెంట్‌లో చెప్పలేను కాబట్టి మీతో ఇలా షేర్ చేశానండి. సో, మీకు క్లారిటీ వచ్చింది కదా! షార్ట్స్ అయినా సరే, లాంగ్ వీడియోస్ అయినా సరే, ఏదైనా సరే ప్రతి యూట్యూబర్ ఇలాగే చేస్తారు. అయితే మీకు మీరేంటంటే ఇప్పుడు మీరు పెట్టారు నా కామెంట్ అంటే మీరు షార్ట్లు ఫాలో అవుతున్నారు, లాంగ్ వీడియోస్ కూడా ఫాలో అవుతున్నారని అర్థమైంది. కానీ అందరూ అలా ఉండరనమాట. కొంతమంది లాంగ్ వీడియోస్ మాత్రమే చూస్తారు. ఇంకొంతమంది షార్ట్ వీడియోస్ మాత్రమే చూస్తారు. ఇంకా రెండు ఛానల్స్ అన్నప్పుడు ఖచ్చితంగా కంటెంట్ వేరే ఉన్నప్పుడు రెండు ఛానల్స్ ఉన్నాయి. ఉండాలి. నాదంతా కూడా కటింగే ఉంటది. ఇంట్లో పనులు అయితే ఉండవు మనకి స్టిచ్చింగ్ ఛానల్‌లో. మీకు స్టిచ్చింగ్ కావాలి అనుకుంటే స్టిచ్చింగ్ ఛానల్‌నే ఫాలో అవ్వండి. లేదక్కా మీరు ఇంట్లో పనులన్నీ చూసుకుంటూ బాగా చక్కగా చేసుకుంటున్నారు, నాకు మోటివేటెడ్‌గా ఉంది అనుకుంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. కానీ మన ఛానల్‌లో అస్సలు నెగెటివ్ కామెంట్స్ అయితే రావు. అందరూ కూడా చ- ఎంత మంచివారంటే ప్రతి ఒక్కరు కష్టపడి పని చేసుకునే వాళ్ళే. అసలు పని దొంగలు ఎవ్వరు లేరనమాట. మామూలుగా vlogs channel ఎవరు చూస్తారంటే పని దొంగలు చేస్- చూస్తారు. వాళ్ళ ఇంట్లో పనులు చేసుకోకుండా వేరే వాళ్ళ ఇంట్లో పనులు ఏమవుతున్నాయి ఏంటనేది. కానీ మీరు అలా కాదు. నేను చేసే పనులు ఎలా ఉన్నాయి చూసి మీరు కూడా అలాగే చేసుకుని వెంటనే మిషన్ ఎక్కేయటమో, లేదంటే ఏదైనా నేర్చుకుంటామో, లేదంటే ఏదైనా చేయటమో చేసేవాళ్ళు తప్ప మీరు ఖాళీగా కూర్చునే వాళ్ళు ఎవ్వరు లేరు మన ఛానల్లో. అందుకని మనకి వ్యూస్ తక్కువ వస్తాయి. ఎన్ని సబ్స్క్రైబర్స్ ఉన్నా కూడా కొంతమందికి ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. ఎందుకు ఇలాంటి వీడియోస్ పెడుతున్నారు మీరని చెప్తానే ఉంటారు. అలాంటి వీడియోస్ వాళ్ళు పెడతానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా గ్రోత్ అవ్వాలి ఏదో రకంగా, చెడ్డగానో మంచిగానో మాకు మంచి పేరు వచ్చేయాలి, మంచి గ్రోత్ అయిపోవాలని పిచ్చి పిచ్చి వీడియోస్ పెట్టి గ్రోత్ అవుతారు. కానీ మనది అలా కాదు. పర్సనల్ విషయాలు ఏవి కూడా నేను నాకంతట నేను షేర్ చేయను. ఎవరైనా అడిగితే తప్ప. అది కూడా ఒక వన్ మినిట్ అంతే. ఏది అడిగారో అదే చెప్తాను సమాధానం. మీది లవ్ మ్యారేజ్ అని అడిగారు, నేను కాదని చెప్పేశాను. ఇప్పుడు కూడా వీడియోలో చెప్పాను మాది అరేంజ్ మ్యారేజు. మా ఫాదరు ఫస్ట్ నుంచి ఒకటే చెప్పారు, మంచి అబ్బాయిని చూడ, మంచి అబ్బాయినే చూసుకోవాలి, డబ్బు అందం కాదు అని చెప్పారు. అదొక్కటే నేను నమ్ముకుని అలా యాక్సెప్ట్ చేశాను అనమాట. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నానండి. ఇంకంతా అంతకుమించి చెప్పను, ఎందుకంటే అది మళ్ళీ పర్సనల్ విషయాల కింద వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే ఇవంతా కూడా నేను పనులు చేసుకుంటూ మీతో చెప్పాను కదా. సో ఈ వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నాకు కామెంట్ చేసిన సిస్టర్ కూడా ఈ వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా రిప్లై ఇవ్వండి. సో రెండు కంటెంట్లు ఒక దాంట్లో పెట్టకూడదండి. నాకైతే టైలరింగ్ ఫస్ట్ ప్యాషను, డబ్బులు సంపాదించడం అనేది సెకండ్ ప్రయారిటీ అంతే. అయితే మా వాళ్ళకి ఇది కూడా షార్ట్లో పెట్టేశాను. మా వాళ్ళకి చెప్పాను అనమాట, మీరు మంచి మార్క్స్ తెచ్చుకుంటే బాగా చదివితే నేను బాస్కెట్ బాల్ బుక్ చేస్తానని. అలాగే బుక్ చేశానండి. ఇది వచ్చేసి బాస్కెట్ బాల్ అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఆహ్, గాలి నింపాలి. మన దగ్గర లేదు. మా ఎదురింటి వాళ్ళ ఇంటి దగ్గర ఉంది, పంపిస్తాను. ఇలా పిల్లలు ఆడుకునే బాస్కెట్ బాల్ అండి. చాలా బావుంది. ఎప్పటినుంచో వాళ్ళకి చెప్తున్నానన్నమాట. మీరు బాగా రాస్తే ఎగ్జామ్స్ టీచర్స్ కూడా అన్నారు, బాగా రాశారు అన్నీ మీ పిల్లలని. మార్క్స్ ఒకటే రావాలి. ఇంకా అంతకంటే ముందు బుక్ చేశాననమాట. సర్లే వాళ్ళు చూసుకుని ఆడుకుంటారులే, ఎలాగో చదివారు కదా బాగా అని. సో, అర్థమైంది కదండీ! ఇదొచ్చేసి ఈవినింగ్ vlog. ఈవినింగ్ వ్లాగ్‌లోనే మీకు నచ్చిన ఒక కామెంట్, అంటే మీరు పెట్టిన ఒక కామెంట్‌కి మీకు నచ్చినట్టు పెట్టాను. మీకు ఏది ఇబ్బందిగా ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి. నేనేమి ఫీల్ అవ్వను. ఎందుకంటే మీరంతా మన ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీ. ఒక ఫ్యామిలీ కాబట్టి ఒకరికొకరు సలహాలు ఇచ్చుకోవడం తప్పులేదు. కానీ మనల్ని ఫ్యామిలీలో మాత్రం ఎవ్వరు తిట్టేవాళ్ళు గానీ, ఈ వీడియో ఎందుకు ఇలా పెడుతున్నావు అనేవాళ్ళు గానీ లేదు. అంత బావుంటాయన్నమాట మన వీడియోస్ అనేవి. ఒకరి వేలెత్తి చూపేలాగా ఉండవు మన వీడియోస్. ఎందుకు పర్సనల్ విషయాలన్నీ బయట చెప్తావు అనే వాళ్ళు కూడా ఉండరు. నేను అసలు ఎవరికీ చెప్పను విషయాలు. బయట కూడా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ కలుస్తారండి. జస్ట్ బాగున్నారా? మీరేనా? అంటే అంతవరకే అనమాట. ఇంకా ఆ రెండు మాట అనేది రాదనమాట. ఎందుకంటే మనం ఎదుటి వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలియకుండా ఫ్రెండ్‌షిప్ అనేది మితిమీరకూడదు. అది ఎవరైనా సరే ఎక్కువ అతి మంచితనం కూడా పనికిరాదు. అతిగా మాట్లాడడం కూడా మన్ మంచిది కాదండి. ఇక్కడనే కాదు, మీ ఇంటి పక్కన వాళ్ళతో అయినా సరే బాగా క్లోజ్‌గా కాకుండా ఒక లిమిటెడ్‌గా మెయింటైన్ చేయాలి. ఎంత ఫ్రెండ్‌షిప్ అయినా, ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా సరే. ఇది నచ్చిందో లేదో మ నాకు తెలీదు గానీ నేను చెప్పిన మాటలు. నేను క్యాజువల్‌గా చెప్తున్నాను మీతోటి. ఇదనమాట. ఇలా ఉంటుంది బాస్కెట్టు. దీంట్లో బాలేసేస్తే కిందకి పడతదనమాట. మా వాళ్ళు చెక్ చేసుకుంటా ఉన్నారు. బా నచ్చేసిందనమాట వీళ్ళకి. నేనొచ్చేసి ఫస్టు అమెజాన్‌లో కాకుండా మీషోలో బుక్ చేస్తే ఓ పది ని పది రోజుల తర్వాత ఏమన్నారంటే, ఆహ్, సారీ అండి. నేను మీ ఆర్డర్ తీసుకోవట్లేదు. ఆహ్, నాకు తెలిసి వాళ్ళకి ఆర్డర్స్ లేవనుకుంటా. డబ్బులు వెనక్కేసేసారనమాట. వన్ ఎయిటీ టూ రూపీస్ ఎంతో. మళ్ళీ మాటిచ్చాను కదా! పాపం ఎదురు చూస్తా ఉన్నారు పిల్లలని చెప్పేసి అమెజాన్‌లో బుక్ చేశాను టూ హండ్రెడ్. ఫ్రైడే కల్లా, మండే బుక్ చేశాను. ఫ్రైడే కల్లా వచ్చేసింది. ఎక్కడ పెట్టాలని చూస్తున్నారు పిల్లలైతేని. ఇలా చిన్న చిన్న ఆట వస్తువులు కొన్నామంటే మనకి అల్లరి చేయకుండా సైలెంట్‌గా ఉంటారు. అలా అని చెప్పేసి ఎప్పుడు పడితే అప్పుడు కొనను. ఎగ్జామ్స్ టైంలోనే కొంటానండి. చూడండి. దీనికి పెడదామని అనుకుంటున్నాము. ఫైనల్‌గా అయితే నాకు ఒక చేతితో పెట్టడానికి రావట్లేదు. ఇంకో చేతిలో మొబైల్ ఉంది. సో, ఫైనల్‌గా అయితే పెట్టేసాం. పైనుంచి బాలేస్తే కిందకి పడతదనమాట.
ఇలాగ ఇస్తేనే నాకు పనులు అవుతాయండి. ఏమన్నా కొని ఇస్తే పిల్లలు చక్కగా ఆడుకుంటారు. ఇక్కడైతే ఫిక్స్ చేస్తాం మేము ఫైనల్గా అయితే. పైనుంచి బాల్ వేస్తే కిందకి పడుతుంది అనమాట. ఇలాగా మా వాడు అప్పుడే వేసేసాడు బాల్. ఇంకా పిల్లల్ని చదివించేసి ట్యూషన్కి అయితే పంపించేశాను. ఆన్లైన్ కస్టమర్ బ్లౌజ్ ఇది కట్ చేయాలి ఇప్పుడు. అంతకంటే ముందు ఇంకొక బ్లౌజ్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. అయితే ఈ వీడియో తీసినప్పుడు ఫస్ట్ దీని మీద కామెంట్ చేద్దామని అనిపించిందండి, అందుకనే కామెంట్ అయితే చేశాను అనమాట. యూట్యూబర్స్కి ఉన్న రూల్స్ యూట్యూబర్స్కి ఉంటాయి. అన్ని కంటెంట్ ఒక దాంట్లో పెట్టకూడదు. లాంగ్ వీడియోని షార్ట్లో కూడా పెడతారు. కానీ ఏంటంటే ఇక్కడ మీరు రెండు చూస్తున్నారు కాబట్టి అలా అనిపించింది. నెక్స్ట్ టైం నేను చూస్తానండి, రెండు కూడా ఒకే దాంట్లో పెట్టకుండా చూస్తాను. మీ గురించి కూడా నేను ఆలోచించాలి కదా. Long videos, short videos separate content ఉండేటో చూస్తాను. ఇది ఒకందుకు నాకు సజెషన్ లాగే ఉంది. లాంగ్ వీడియోస్ వేరే, షార్ట్ వీడియోస్ వేరే కంటెంట్ పెడతాను. సో ఇలా నీట్గా ఐరన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుంటే కటింగ్ చేసుకోవచ్చు. ఈరోజు లాంగ్ వీడియో వస్తుందండి మన స్టిచ్చింగ్ ఛానల్లోకి. లాంగ్ ఫ్రాక్ అనమాట. బార్డర్ పెట్టి ఎలా కుట్టాలి, బార్డర్ని కట్ చేసేసి మళ్ళీ ఎలా కుట్టాలి అనేది. ఇది కూడా అయిపోయింది. ఇది పక్కన పెట్టేసి ఫస్ట్ అయితే చపాతీలు చేయాలండి. పిండి నానబెట్టి పెట్టుకుంటే అంతలోపు బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టేసుకుని నేనైతే ఇప్పుడు పిండి కలుపుకుంటాను. చూసారు ఎంత నీట్గా వచ్చేసింది ఐరన్ చేస్తే. ఐరన్ బాక్స్ డీటెయిల్స్ అడిగారు కదా, నేను చెప్తానే ఉంటాను, మీరు అడుగుతూనే ఉంటారు. నేను వచ్చేసి అమెజాన్లో బుక్ చేసుకున్నానండి. బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్ అనమాట. అలా సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది మీకు. తర్వాత పిండి కూడా కలిపేసుకుంటాను. ఫస్ట్ వచ్చేసి మనకి ఎన్ని చపాతీలు కావాలో అన్న తెలిసిపోతుంది కదా మాకు. రైస్ ఉందన్నమాట కొంచెము, చపాతీ తోటి క్యారెట్ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కొంచెం ఉప్పు అయితే వేసేస్తున్నాను. బాగా కలిపేసి వాటర్ వేసేసి చేత కలిపితే చేతికంతా బాగా అంటేస్తుంది అని చెప్పేసి స్పూన్ తీసుకురావడానికి వెళ్ళాను అనమాట. స్పూన్తో అయితే బాగా కలుపుకు అంటే ఫస్ట్లో వాటర్ అంతా బాగా అంటకుండా ఉంటుందన్నమాట. ఏదో ఒకరు చెప్పారులేండి టిప్పు. ఇది కూడా ఫోన్లోనే చూసాను ఒకసారి. నాకు నేను ఎక్కువ వీడియోస్ కుకింగ్ వీడియోస్ ఎక్కువ చూస్తూ ఉంటాను అనమాట. ఎక్కడైనా కుకింగ్ వీడియోస్ కనిపిస్తే చూస్తూ ఉంటాను. మనకి ఏది రాదో అదే చూడాలనిపిస్తుంది నాకైతేని. సో నేను చెప్పిన రెస్పాన్స్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కంటెంట్ అన్నీ కలిపేస్తే వ్యూస్ రావన్నమాట. ఇంత కష్టపడి చేసినందుకు వాల్యూ ఉండదు. అందుకుని ఇప్పుడు చేతితో కలుపుకుంటాను. చేతితో కలుపుకుంటే ఏంటంటే బాగా కలుస్తుంది. ఇప్పుడు అలా చేసుకుంటే ఇప్పుడు చేతితో కలిపేసుకుంటాను మెత్తగా. తర్వాత చపాతీలు చేసేసుకుని ఇంకా పిల్లల్ని తీసుకొచ్చేసి పడుకుంటామే. సో ఈవినింగ్ vlog ఎలా ఉందో పోస్ట్ చేయండి. కొంచెం స్పీచ్ ఇచ్చాను, ఆ స్పీచ్కి మీకు రెస్పాన్స్ అయితే ఖచ్చితంగా నాకు కావాలి. ఒక విషయం అయితే చెప్తాను, లాంగ్ వీడియో వే లాంగ్ వీడియోస్ వేరేలా పెడతాను, షార్ట్స్ కూడా వేరేలా పెడతాను. అది ఇది మిక్స్ చేయను. యాక్చువల్గా అందరు యూట్యూబర్స్ అలాగే చేస్తారు, కానీ ఇంకా మీరు అడిగారని చెప్పేసి దేని దానికి సపరేట్గా చేస్తాను. కంటెంట్ మాత్రం కలపనండి, స్టిచ్చింగ్ స్టిచ్చింగే ఉంటుంది, వ్లాగ్స్ వ్లాగ్సే ఉంటుంది. డబ్బు మీద ఆశ లేదు కా లేదు కానీ డబ్బు కావాలి నాకు. మేము నాకంటూ ఒక గ్రోత్, అది నాకంటూ ఒక లక్ష్యం ఉందని చెప్పాను కదా, ఓన్ హౌస్, అది కొనుక్కోవాలంటే డబ్బులు కావాలి కదా. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ నా ప్యాషను, సెకండ్ ప్రయారిటీ డబ్బులు. అది ఎప్పుడు కొనుక్కుంటామని కూడా మాకు తెలీదు, మా దగ్గర అంత మనీ లేవు. నా వంతు నేను అలా మా వారికి హెల్ప్ చేద్దాం అనిపించింది ఎంతో కొంత. మొత్తం ఆయన మీద వదిలేకుండా కొంచెం మా వారికి కూడా హెల్ప్ చేయొచ్చు ఎప్పుడైనా ఫ్లాట్ కానీ హౌస్ కానీ కొనుక్కునేటప్పుడని అలా పెట్టానన్నమాట. ఇప్పుడు నేను చేసేదంతా సేవింగ్సేనండి. కానీ పిల్లలకి మధ్య మధ్యలో హెల్త్లు బాగోపోవటము, జ్వరాలు, అదేవిధంగా ఏదైనా కొంచెం అర్జెంటుగా అవసరం వచ్చిన డబ్బులు నావి వాడతారనమాట, వేరే వాళ్ళ దగ్గర చేయి చాపకుండా. ఇదివరకు ఫ్రెండ్స్ని అడిగేవారు, ఈ మధ్యన అడగట్లేదు. నేను టైలరింగ్ చేసినప్పటి నుంచి వేరే వాళ్ళని అడగట్లేదు. అది నాకు బాగా హ్యాపీగా అనిపించింది. మీరైనా అంతే కదా, ఇప్పుడు మీ భర్త వేరే వాళ్ళ దగ్గర చేయి చాపి డబ్బులు ఉన్నాయని అడిగితే లేవనడం, లేదంటే తర్వాత ఇస్తానంటాం, లేకపోతే ఎప్పుడు ఇస్తామంటాం అనేది కొంచెం ఎంతైనా మనకి ఇబ్బంది పెట్టే విషయమే. అదే మన దగ్గర డబ్బులు ఉన్నాయనుకోండి, మన అవసరాలు మనమే తీర్చుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి. ఎంత మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేది ఎవరికైనా వస్తాయి, ఎంత డబ్బున్న వాళ్ళకైనా లేని వాళ్ళకైనా. సో మనం మనం సాల్వ్ చేసుకుంటేనే మనకు కొంచెం గౌరవంగా ఉంటుంది. మా వారు ఇప్పటి వరకు దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ అవుతుందండి. అసలు మా వారి దగ్గర వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర కానీ ఎక్కడ కూడా అసలు మనీ అనేది అడగరనమాట. కొంచెం మేము ఫినాన్షియల్గా బాగున్నాం ఇలా టైలరింగ్ చేయటం వల్ల. నా బాధ అదే, మీరు కూడా కొంచెం బాగుంటారు, ఏదో ఒక జాకెట్ కుట్టుకుంటే మీ ఖర్చులు మీకు వెళ్తాయి అనేది ఈ మొత్తం కూడా వ్లాగ్స్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఇదే చెప్తా ఉంటానండి. ఇంకేం లేదు, అంతకు మించి స్వార్థం ఏం లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you.